పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని అంబేద్కర్ పార్క్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబవాణి అనే గ్రామంలో ఒక దళిత కుటుంబంలో పుట్టి, ఆయన చిన్నతనం నుంచి కూడా ఆయన ఎంతో కష్టపడి చదువుకొని ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న, అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద రాజ్యాంగాన్ని రాసి ఈ యొక్క భారతదేశానికి ఒక శక్తిలాగా ఆయన నిరూపించడం జరిగింది. ఈ యొక్క భారతదేశం అంతట్లో కూడా పెద్ద రాజ్యాంగంగా 363 ఆర్టికల్స్ రాసి ఈ యొక్క రాజ్యాంగంలో సమానత్వం, సౌభ్రాతృత్వం, అదేవిధంగా అందరూ కూడా ఈ యొక్క ఓటు హక్కు కల్పించి, అదేవిధంగా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సమానమైన హక్కుల ద్వారా ఈ యొక్క ఉండాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. బోధించు, సమీకరించు, పోరాడని సూక్తుల ద్వారా ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలను చైతన్యం చేసి ఆయన చేసిన సేవ ఎనలేనిది. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాయటానికి వాళ్ళు ఆలోచన చేసినప్పుడు కొలంబియా యూనివర్సిటీలో ఒక భారతీయుడు ఉన్నాడని చెప్పి ఎదుటి వారితో చెప్పడం జరిగింది. ఈ రోజు మనం ఏ విధంగా స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఆయన చేసిన త్యాగం ఎనలేనిది. ఎందుకంటే ఈ రోజు అంబేద్కర్ గారు లేకపోతే ఒక శక్తిగా ఆయన ఈ రోజు ఇదంతా కూడా భారతదేశం అంతా కూడా ఆయన యొక్క జయంతులు జరుపుకుంటున్నారంటే ఆయన ఒక శక్తిలాగా ఉండటం జరిగింది. ఈ రోజు వచ్చిన అందరికి కూడా నా జై భీమ్ తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.